వరలక్ష్మి అలాగే విష్ణువర్ధన్ ఛాయను విడిపించడం కోసం అని చెప్పి అక్కడికి వస్తారు. ఇక వాళ్ళిద్దరూ అక్కడికి వచ్చేసరికి అక్కడ ఉన్న రౌడీలు చూసి మా పాప ఎక్కడ అని చెప్పి వరలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు ముందు మీరు డబ్బు తెచ్చారా, డబ్బు ఎక్కడ చూపించండి అని చెప్పి ఆ రౌడీలు అడుగుతూ ఉంటారు. అది చూసి విష్ణు అయితే డబ్బు ఇదిగోండి, డబ్బు తీసుకుని వచ్చాం, ముందు పాపను చూపించండి అని చెప్పి అంటాడు. డబ్బు ఇలా చేతికి ఇవ్వండి అని చెప్పి రౌడీలు అంటే మీ దగ్గర డబ్బు ఇచ్చాక పాప ఉందా లేదా అన్నది గ్యారంటీ ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు ఆ రౌడీలు అయితే మీరు డబ్బు ఇస్తారా లేదా అని చెప్పి విష్ణుకి గన్ను రివాల్వర్ని గురిపెట్టి ముందు మాకు డబ్బు ఇవ్వండి అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. అది చూసి విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అక్కడే ఉన్న వరలక్ష్మి కూడా ఒక్కసారిగా షాక్ అవుతుంది. మేము డబ్బు ఇస్తాము, మీరు ముందు పాపని ఇవ్వండి అని చెప్పి విష్ణు అంటూ ఉంటే లేదు, ముందు మీరు డబ్బు ఇస్తారా లేదా, లేదంటే చంపేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఇదంతా చూస్తున్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక లోపల ఉన్న ఛాయ అయితే నన్ను విడిపించడానికి ఎవరైనా వస్తారా రారా అని చెప్పి అలా కంగారు పడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా విష్ణు వరలక్ష్మి వీళ్ళిద్దరూ కూడా ఛాయను విడిపించి వాళ్ళతో పాటు తీసుకెళ్తారా? If you like this video please like, share and subscribe. Thanks for watching.